జైశ్రీరామ్ అండి. మా శివాలయంలో అనమాట. ఎంత బాగుంటుందోనండి మా శివాలయం. బుజ్జి తల్లి, బుజ్జి తల్లి, వస్తా వస్తా వస్తా. మా అమ్మ అన్నపూర్ణ అమ్మ చూడండి ఎంత బాగుంటారు. బా, మా శివయ్య తండ్రి చూడండి ఎంత బాగున్నారు, చాలా చాలా బాగున్నారు.
మళ్ళీ ఈ ద్వారం కూడా మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు మీరు.
అండి పట్టుకుంటున్నారా అంటే మా ఆయన గారిని కూడా పల్లకి మోయమంటున్నానండి. మే మేము కూడా మోయొచ్చండి, మేము కూడా మోయొచ్చు.
వరాహమూర్తి గోపీ జనలోల గోవర్ధనోద్ధార
గోవింద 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 హరి గోవింద వెంకటరమణ గోవింద
పద్మావతి ప్రియ ప్రసన్నమూర్తి అభయహస్త అక్షయ వరద
గోవింద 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 గోవింద
భిక్షుక సంస్కృత స్వరూప
గోవింద గోవింద హరి గోకుల నందన గోవింద గోవింద హరహర గోవింద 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 హరహర మహాదేవ శంభో శంకర. ఎంత బాగుంటారు మా శివయ్య తండ్రి చూడు.
విగ్రహాలు
విగ్రహాలు.
నేను చెప్పాను కదండి, ఇదిగోండి రండి ఇద్దరం పట్టుకుందాం. ఆ గుళ్ళో ఎవరికన్నా పళ్ళు ఇస్తారులని పాపం బొజ్జ తల్లి, బొజ్జ తల్లి, బుజ్జి చిన్ని బుజ్జిగాడికి కూడా పెట్టాలిగా మరి, సరేనా?
ఏముందండి, కోపం వచ్చింది.
అరుణాచల శివ అరుణాచల శివ.